చేయడం. సరే, అప్పును కూడా పక్కన పెట్టండి సార్. సరే, మాకన్నా వెరీ గుడ్ పర్ఫార్మెన్స్ ఏమన్నా ఇచ్చారా? ఒకసారి కంపేర్ చేద్దాం సార్. సార్ 2023-24 సంవత్సరానికి సంబంధించి మొదటి 6 నెలలు సార్, మొదటి 6 నెలలు కవర్ చేద్దాం సార్. రెవెన్యూ రాబడులు 82,138 కోట్ల రూపాయలు సార్ మాది. కానీ వీళ్ళది 74,000 సార్. అంటే 8.4% రెవెన్యూ రాబడులు తగ్గిపోయాయి. అంటే ఆదాయం తగ్గిపోయిందా లేదా? సంపద సృష్టి తగ్గిపోయినట్ట కాదా? అమ్మకం పన్నులు 5.5% తగ్గిపోయాయి. అంటే సంపద సృష్టి తగ్గిపోయినట్ట లేదా? సెంట్రల్ గ్రాంట్ సార్, వీళ్ళు కేంద్ర ప్రభుత్వంతో ములాఖాత్ సార్. వీళ్ళు మోడీ వీళ్ళే, నిర్మలా సీతారామన్ వీళ్ళే, అమిత్ షా వీళ్ళే, పవన్ కళ్యాణ్ గారు, అదే విధంగా చంద్రబాబు నాయుడు గారు అక్కడికి వెళితే వచ్చేస్తాయి సార్. మేము మొదటి 6 నెలల్లో తెచ్చింది 21,270 కోట్లు సార్. మేము పొత్తులో లేము సార్ 2023-24 సంవత్సరానికి. కానీ వీళ్ళు మొదటి 6 నెలల్లో సెంట్రల్ గ్రాంట్స్ తెచ్చింది 4,000 కోట్లు సార్. 21,270 కోట్లు ఎక్కడ, 4,000 కోట్లు ఎక్కడ? సెంట్రల్ గ్రాంట్స్ 29.
అలాగే ఈ బడ్జెట్ అప్పులు, ప్రభుత్వ గ్యారంటీల గురించి కూడా మాట్లాడండి. మీరు 2023-24కి సంబంధించి అన్ని బాగా మాట్లాడుతున్నారు. బడ్జెట్ మీరు చేసిన బడ్జెట్ అప్పులు, ప్రభుత్వ గ్యారంటీల గురించి కూడా మాట్లాడండి సార్. ఒక్క నిమిషం సార్,
సార్.
సార్ వేణుగోపాల్ రెడ్డి గారు మీరు గమ్మునండి సార్. యా వేణుగోపాల్ రెడ్డి గారు ఆగండి, శేఖర్ రెడ్డి గారిని మాట్లాడి వారి టైంలోకి మనం వెళ్ళకూడదు.
ప్రస్ఫుటంగా కనిపిస్తా ఉంది మీకు.
వద్దులేండి, భయం వద్దులే కానీ చెప్పండి చెప్పండి.
అన్ని మాట్లాడతా, ఏం వదిలిపెట్టి నాకు ఒక 5 నిమిషాలు టైం ఇస్తే అన్ని మాట్లాడతా, అందరినీ కడిగేస్తా. సెంట్రల్ గ్రాంట్స్ 29%.
ఇప్పటికే 6 నిమిషాలు అయిపోయింది.
సామాజిక రంగ వ్యయం 8,000 కోట్లు మాకన్నా తక్కువ ఖర్చు పెట్టారు. క్యాపిటల్ ఎక్స్పెండిచర్ అన్నారు సార్. అబ్బా అద్భుతం సార్ ఇది. క్యాపిటల్ ఎక్స్పెండిచర్ లో చంద్రబాబు నాయుడు సంపద సృష్టి ఇదే కదా సార్. మొదటి 6 నెలల్లో according to budget and according to CAG మొదటి 6 నెలల్లో మేము ఖర్చు పెట్టింది 16,576 కోట్లు 23-24 ఆర్థిక సంవత్సరానికి. మీరు ఖర్చు పెట్టింది 11,715 కోట్లు. మాకంటే 15.93% తక్కువ. అప్పుల్లో
ఓకే సార్ శేఖర్ రెడ్డి గారు, సరే ఇప్పుడు ఇవన్నీ ఈ లెక్కలన్నీ కూడా సాధారణంగా ఉన్న వాళ్ళకి అర్థం కాదు. నేను క్వశ్చన్ అడుగుతాను మిమ్మల్ని. ఇప్పుడు 23-24 మాట్లాడారు.
రాజు గారు
లేదు సార్, నాకు డౌట్ ఉంది. శేఖర్ రెడ్డి గారి లెక్కల్లో, శేఖర్ రెడ్డి గారి లెక్కల్లో ఒక చిన్న అనుమానం ఉంది సార్.
వాళ్ళు మాట్లాడేటప్పుడు డౌట్ రాదు సార్, పాపం వాళ్ళు మాట్లాడేటప్పుడు డౌట్ రాదు సార్. ఏం చేస్తాము
లేదు లేదు, వాళ్ళు లెక్కలు చెప్పలేదు కదా. ఆహా కాదు సార్, వాళ్ళు లెక్కలు చెప్పుంటే నాకు డౌట్ వచ్చిండేది. వాళ్ళు లెక్కలు చెప్పలేదు, మీరు లెక్కలు చెప్తున్నారు. సో మీ లెక్కల మీద నాకు చిన్న అనుమానం.
అంతే అంతే అంతే, డౌట్ వస్తుంది లేదు, తప్పులేదు, చెప్పండి చెప్పండి,
ఇప్పుడు రెండు నా దగ్గర కూడా పర్లేదు సార్, మీరే చెప్పాలా. ఇప్పుడు కాగ్ రిపోర్ట్ ఉంది, కాగ్ రిపోర్ట్ గురించి మీరు మాట్లాడారు.
తప్పులేదు సార్, కానీ చెప్పండి చెప్పండి సార్.
కాగ్ రిపోర్ట్ గురించి మాట్లాడారు. 2023-24లో మీరు బడ్జెట్లో చూపించిన అప్పుల గురించి మాట్లాడుతున్నారు. బడ్జెట్ ఇతర అప్పుల గురించి చెప్తాను నేను మీకు. ఆ బడ్జెట్ బారోయింగ్స్ కింద 32,903 కోట్లు తీసుకున్నారు. ప్రభుత్వ గ్యారంటీల కోసం 2,23,004 కోట్ల రూపాయలు ప్రభుత్వ గ్యారంటీలు ఇచ్చి తీసుకున్నారు. మొత్తం 2023-24లో మీరు చేసినటువంటి బడ్జెటేతర అప్పు కలిపి జిఎస్డిపిలో 34% అప్పులు తీసుకున్నారు. ఇది నేను చెప్తున్నది కాదు, కాగ్ నివేదిక 2023-24లో ఉన్నటువంటి కాగ్ నివేదిక చెబుతున్నటువంటి వాస్తవాలు ఇవి. ఎట్ the same time మీరు 2023 23-24లో మీరు మూలధనం కోసం అంటే ఏదైతే సంపద సృష్టి కోసం పెట్టినటువంటి డబ్బు కూడా 24,061 కోట్లు ఉంది. సో దాన్ని కూడా అంగీకరిస్తాను నేను. సో దీని గురించి ఒక చిన్న క్లారిటీ నాకు.
సార్. మూలధన వ్యయం అన్నారు కదా మీరు. చంద్రబాబు నాయుడు గారు 2014 నుంచి 19 మధ్యలో పర్ఫార్మెన్స్ తీసుకోండి సార్. మొత్తంగా సగటున ఏడాదికి ఆయన ఖర్చు పెట్టింది 13,860 కోట్లు మూలధన వ్యయానికి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 2 ఏళ్ళు కోవిడ్ మూలధనం మీద ఖర్చు పెట్టే పరిస్థితి లేదు, ఎవరు కూడా బయటకు వచ్చి వర్క్ చేసే పరిస్థితి లేదు.
ఎస్.
అయినా మూలధనం మీద మేము ఖర్చు పెట్టింది 15,632 కోట్లు యావరేజ్ మీద. చంద్రబాబు నాయుడు గారి కంటే 2,000 కోట్లు ఎక్స్ట్రా ఖర్చు పెట్టాం మూలధనం మీద ఏడాదికి, సంవత్సరానికి. మరి పర్ఫార్మెన్స్ ఎవరిదండి? సంపద సృష్టి ఎవరిది? సంపద సృష్టి ఎవరిది? సో మొత్తంగా బడ్జెట్ రుణాలు, బడ్జెటేతర రుణాలు, గ్యారంటీడ్, నాన్ గ్యారంటీడ్ అన్ని కలుపుకొని జగన్మోహన్ రెడ్డి గారు 5 ఏళ్లలో చేసింది 3,32,000 కోట్ల రూపాయలు మాత్రమే. దాన్ని ధృవీకరించింది కాగ్, దాన్ని ధృవీకరించింది బడ్జెట్ గ్లాన్స్, దాన్ని ధృవీకరించింది అసెంబ్లీ క్వశ్చన్ అవరు. దాన్ని మీరు కూడా ఒప్పుకోకపోతే ఎట్లా? ఇంకోటి రెవెన్యూ డెఫిసిట్ సార్.
అంటే నా దగ్గర అంటే నేను కూడా కాగ్ రిపోర్ట్నే పెట్టుకొని చెప్తున్నా.
వీళ్ళు
నేను నాకు అవన్నీ తెలియదు, మీకు అసెంబ్లీలో మాట్లాడింది.
సార్ చెప్పండి సార్, నేను కూడా అదే చెప్తా ఉన్నా, నేను కూడా అదే చూపిస్తా ఉన్నా కదా.
నేను కూడా అవి పెట్టుకొనే చెప్తున్నా.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం sir, sir revenue deficit sir, revenue deficit sir.
నేను కూడా అవి పెట్టుకొని వస్తా. చెప్పండి చెప్పండి.
వీళ్ళ సంపద సృష్టి అన్నారు కదా, వీళ్ళు సృష్టించే సంపదకి వ్యయానికి మధ్యలో తేడా ఎంత ఉందో తెలుసా సార్?
ఓకే, లేట్ అయిపోతుంది.
వాళ్ళు 5 ఏళ్లకి ఏదైతే సంవత్సరం మొత్తానికి కలిపి రెవెన్యూ డెఫిసిట్ ఎంత పెడతా ఉన్నారంటే 32,284 కోట్లు సార్ బడ్జెట్ లో ఇచ్చింది ఎస్టిమేట్స్. కానీ 6 నెలల్లో రెవెన్యూ డెఫిసిట్ ఎంత అంటే 46,652 కోట్లు, 46,652 కోట్లు.
అవును.
గత 5 ఏళ్లలో మేము సంపద సృష్టించలేదు కదా సార్. సంపద అంటే స్టేట్ ఓన్ రెవెన్యూ ట్యాక్సెస్ అంటారు వాటిని. సో గత 5 ఏళ్లలో మా స్టేట్ సొంత ఆదాయం 58,000 కోట్ల నుంచి 92,902 కోట్లకు పెరిగింది.
ఎస్.
అంటే 9.87%, దాదాపుగా 10% గ్రోత్ మేము క్రియేట్ చేసాం. మరి విధ్వంసం అయిపోయింది అంటారు. ఇప్పుడు చూస్తే 2.5% సార్. ఇప్పుడు జిఎస్టి వసూలులో నెగిటివ్ గ్రోత్, అమ్మకపు పన్నులో నెగిటివ్ గ్రోత్, క్యాపిటల్ ఎక్స్పెండిచర్ లో నెగిటివ్ గ్రోత్, సెంట్రల్ గ్రాంట్స్ తేడంలో నెగిటివ్ గ్రోత్, సామాజిక రంగ వ్యయంలో Negative growth, revenue expenditure లో negative growth, revenue deficit మాత్రం టాప్, అప్పులు మాత్రం టాప్.
Okay. Yes yes yes. Okay sir. Okay okay. Time అయిపోయింది, చాలా అయిపోయింది. ఎస్ ఎస్ ఎస్. ఓకే, వస్తా.
దీనికి సమాధానం చెప్పమంటే ఎవరు చెప్పరు.
ఎస్ ఎస్, వస్తా వస్తా, మీ దగ్గరికి వస్తా. ఎస్ ఎస్ అనేది చెప్తారు. ఒక్క నిమిషం. ముక్కా శ్రీనివాసరావు గారు, గుడ్ మార్నింగ్. సో ఇప్పుడు శేఖర్ రెడ్డి గారు మొత్తం కూడా వారి దగ్గర ఉన్నటువంటి గణాంకాలన్నీ కూడా మనకు వివరించారు.
గుడ్ మార్నింగ్ అండి.
ఇక్కడ వారు ఒక రెవెన్యూ లోటు గురించి మాట్లాడారు. అంటే నా దగ్గర ఉన్న సమాచారం మీకు చెప్తాను. 2021-22లో రెవెన్యూ లోటు 8,611 కోట్లు ఉంది. కరెక్ట్గా 2022-23 అంటే నెక్స్ట్ ఇయర్కి ఆ లోటు 43,487 కోట్లు, అంటే దాదాపు 405% రెవెన్యూ లోటు అనేది పెరిగింది అని చెప్పేసి కాగ్ నివేదిక చెప్తుంది, నేను చెప్పట్లేదు. సో మీరేమో 6 నెలల్లోనే అప్పులు చేస్తారని చెప్పేసి శేఖర్ రెడ్డి గారు చెప్తున్నారు.
ఎక్కడ సార్ చూపించండి, show me that sir, show me that. మీరు చూపించండి ఒకసారి,
చూపిస్తాను సార్, చూపిస్తా. మీకు స్క్రీన్ మీద చూపిస్తాను.
show me that. మీరు ఒకసారి
శేఖర్ రెడ్డి గారు మీరు ఆగండి,
ఎస్, స్క్రీన్ మీద చూపిస్తున్నాం.
చేయండి, నోటి మాట చూపించండి.
మీకు చెప్తాం,
స్క్రీన్ మీద పంపిస్తాను సార్, ఒక్క నిమిషం ఆగండి.
చెప్తే మీరు చెప్పండి.
నాకు పూర్తి అవగాహన ఉంది.
నోటి మాట నేను చెప్పను సార్.
కాగ్ రిపోర్ట్ మీద షో మీద అబద్ధాలు మీరు కూడా మాట్లాడితే సార్, ఒక జర్నలిస్ట్ అయ్యండి.
సార్ నోటి మాట మీరు ఏ విధంగా డాక్స్ సార్, మీరు ఏ విధంగా డాక్యుమెంట్ పెట్టుకొని
శేఖర్ రెడ్డి గారు, మేము కూడా
అబద్ధాలు మీరు
చూస్తున్నారు
మాట్లాడగలుగుతాం, మీరు
మాట్లాడితే ఒక
సారీ?
మాట్లాడితే మేము మాట్లాడగలుగుతాం,
జర్నలిస్ట్ అయ్యండి
శేఖర్ రెడ్డి గారు,
మీరు మాట్లాడితే మేము మాట్లాడగలుగుతాం.
సార్. సార్
శేఖర్ రెడ్డి గారు, మీరు ఏదో
ఆగండి.
నేను రాజకీయాలు
లెక్కలు నేర్చుకొని వచ్చేసారు
మీరు ఇందాక చెప్పినట్టు
మానేస్తాను, జర్నలిజం
చెప్పినంత మాత్రం కాదు.
నిజంగా మీరు ప్రతి
As per
మానేస్తారా మీరు చెప్పింది అబద్ధం కాదంటే
సంవత్సరం 90% పెంచింటే మీరు అన్ని లక్షల
report sir,
show
కోట్లు
sir as per
me that,
అప్పులు ఇచ్చారు అసలు?
report
show
అన్ని లక్షల కోట్లు
చూడాలి
me that, show me that.
తెచ్చి ఎడబెట్టారు మీరు అసలు?
చూడాలి శేఖర్ రెడ్డి గారు, మీకు అన్ని
అన్ని లక్షల
మీరు వేయించండి,
లెక్కలు చెప్తాను.
కోట్లు నిజంగానే
కాగ్ రిపోర్ట్ గురించి మీరు
2022-23 ఆర్థిక
మీరు నిజంగానే
మాట్లాడితే సార్
సంవత్సరం
రాష్ట్రంలో అభివృద్ధి
తప్పు జరుగుతుంది
గణాంకాలన్నీ నా దగ్గర ఉన్నాయి, మీకు
చేసింటే రాష్ట్రంలోనే మీరు సంపద సృష్టించింటే
సార్.
పంపిస్తాను సార్.
షో మీద
అన్ని లక్షల కోట్లు
నేనేదో
దాని మీద వేయించండి,
ఎందుకు ఇచ్చారు అప్పులు మీరు
రాసుకొని నైట్ టైప్
మీరు షో
అసలు? ఎవరికి
చేసుకొచ్చింది కాదు.
మీద
ఒక్క
ఇచ్చారు అన్ని లక్షల కోట్లు
వేయించండి.
నిమిషం
తీసుకొచ్చి?
40,000 కోట్ల రూపాయలు,
శేఖర్ రెడ్డి గారు ప్లీజ్, శేఖర్ రెడ్డి గారు ప్లీజ్,
ఎవరికి ఇచ్చారు చెప్పండి?
40,000 కోట్ల రెవెన్యూ లోటు అని
మీరు అన్ని లక్షల కోట్లు తీసుకొచ్చి
శేఖర్ రెడ్డి గారు ప్లీజ్,
చెప్పి మీరు నిరూపిస్తే
మీ జగన్మోహన్ రెడ్డి పబ్బ కోసం వాడుకున్నాడు 4 లక్షల కోట్లు, 4-5 లక్షల కోట్లు.
శేఖర్ రెడ్డి గారు ప్లీజ్, శేఖర్ రెడ్డి గారు ప్లీజ్ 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 sir మాట్లాడు.
తప్పు మాట్లాడుతున్నారు సార్. పచ్చి అబద్ధాలు మాట్లాడుతున్నారు మీరు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం
అబద్ధం
పచ్చి అబద్ధాలు మీరు
సార్,
కాదు, మీరే కదా చెప్పారు
మాట్లాడుతున్నారు సార్.
సార్ ఒక్క నిమిషం,
ఇందాక.
వాళ్ళు మాట్లాడారు రాజకీయ పార్టీగా వాళ్ళు
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
మీరు కూటమి
చూపిస్తాను, అన్ని
మాట్లాడితే
ప్రభుత్వం కాదు, మీ
చూపిస్తాను మీకు.
అంగీకారమే.
ప్రభుత్వంలో ఇంత సృష్టించినాం, సంపద
ఒక్క నిమిషం వెయిట్ వెయిట్
రాజకీయ పార్టీగా వాళ్ళు
సృష్టించినామని చెప్పారు.
వెయిట్, శేఖర్ రెడ్డి గారు అలా మాట్లాడద్దు, నేను మీకు నివేదికలు చూపిస్తానండి.
మాట్లాడితే అంగీకారమే. ఒక జర్నలిస్ట్ గా మీరు పచ్చి అబద్ధాలు మాట్లాడితే ఖచ్చితంగా రిజెక్ట్.
ఒక్క నిమిషం.
మీరు
సారీ సారీ, అబద్ధాలు మాట్లాడాల్సిన అవసరం లేదు. మీరు బడ్జెట్ అప్పుల గురించి మాట్లాడతారు, బడ్జెట్ అప్పులు, ప్రభుత్వ గ్యారెంటీల గురించి మీరు మాట్లాడట్లేదు.
మీరు మాట్లాడిన అబద్ధమే. షో మీద రాజకీయాలు మానేస్తారా, లేదంటే మీరు జర్నలిజం మానేస్తారా?
ఆ రోజు ఒక నిమిషం అంటే గ్యారంటీ ఇప్పుడు ఒక్క నిమిషం సార్, సార్ ఒకటి సార్, ఖచ్చితంగా మీరు రాజకీయాలు వదిలేస్తారా?
మీరు రాజకీయాలు మానేస్తారా? అబద్ధం నిరూపిస్తే లేకపోతే మీరు జర్నలిజం మానేస్తారా చెప్పండి. మానేస్తారు చెప్పండి. ఎందుకు అబద్ధాలు, పచ్చి అబద్ధాలు ఎందుకు మాట్లాడతారు?
మీరు రాజకీయాలు వదిలేస్తారా? మీరు రాజకీయాలు వదిలేస్తారా?
100% వదిలేస్తా.
మీరు రాజకీయాలు వదిలేస్తారా?
లేదంటే మీరు జర్నలిజం వదిలేస్తారా?
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేస్తారా?
మీరు జర్నలిజం వదిలేస్తారా?
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా ఖచ్చితంగా చేస్తుంది. ఎస్ ఎస్, మీ సవాల్కి నేను ఒప్పుకుంటా. రైట్, మన ఇద్దరం మీరు నేరుగా నిరూపిస్తే మీరు రాజకీయాలు వదిలేయండి, మీరు వైసీపీకి రిజైన్ చేయండి.
సిద్ధమా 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 సిద్ధమా? షో మీద, షో మీద నేను చూపిస్తా.
నేను జర్నలిస్ట్ గా పక్కన పెట్టేస్తాను.
ఇదిగోండి, బండిలా బండిలా తీసి పెట్టుకుంటా నేను.
చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. అరే ఇదిగోండి సార్,
శేఖర్ రెడ్డి గారు, మీరు ఫైల్ అయితే మంచిగా తెచ్చుకున్నారు కానీ దాంట్లో ఫ్యాక్ట్స్
బండిలా
ఇదిగోండి సార్,
లేవండి.
చూసి పెడతాను.
ఒక్క
ఫైల్లో నెంబర్స్
బండిలా
నిమిషం, ఒక్క
అన్ని మీ మ్యానిపులేటెడ్ నెంబర్స్
షో మీ,
నిమిషం సార్, సార్
కనపడుతున్నాయి అక్కడ,
షో మీ.
ఒక్క నిమిషం,
గుర్తుపెట్టుకోవాలా.
ఎక్కడ?
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం,
ఈనాడు ఆంధ్రజ్యోతి పేపర్
నెంబర్స్ ఏది కరెక్ట్ లేవు.
అయినా ఒక్క నిమిషం అండి,
మీరు ఈనాడు పేపర్ ముందు
కాదు. This one is CAG report.
చూపిస్తానండి,
చూపించారు, మిగతా కింద చదివే
Eenadu
చూపిస్తానండి.
పేపర్స్ ఏది చూపించట్లే.
వెయిట్ అండి.
Andhrajyothi కాదు, it is
మీరు
మీరు ఇప్పుడు చెప్పిన
CAG report.
చెప్పేటన్ని ఎట్లున్నాయంటే
ఇది కాగ్ రిపోర్ట్.
లెక్కలన్నింటి, ఇప్పుడు మీరు చెప్పిన లెక్కలు మీకు అనుకూలంగా ఉన్న లెక్కలు కాదు ఇక్కడ.
ఈనాడు ఆంధ్రజ్యోతి పేపర్ కాదు నేను అడిగింది.
వెయిట్ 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 వెయిట్, నేను రిపోర్టే ఇస్తా.
ఈనాడు ఆంధ్రజ్యోతి పేపర్ కాదు నేను చూపించింది కాగ్ రిపోర్ట్.
ఆ పేపర్లతో నాకు అవసరం లేదు. ఆ పేపర్లు చూసి ఒక్క నిమిషం ఉండండి సార్, ఒక్క నిమిషం ఉండండి సార్.
మీరు 45,000 కోట్ల రూపాయలు రెవెన్యూ డిఫిసిట్ 2023-24 సంవత్సరానికి అన్నారు.
నేను సాక్షి, ఈనాడు మీరు సాక్షి చదవద్దు సార్, ఇక్కడ మీరు ఇక్కడికి వచ్చి సాక్షి చదవద్దు సార్.
షో మీ that
వెయిట్ వెయిట్ సార్, చూపిస్తా.
sir. ఇది సాక్షిగానే, దీని సాక్షి అంటారా?
Wait please, please control, please control.
కళ్ళు పని చేయట్లేదా? అద్దాలు ఏమో పని చేయట్లేదు, కొంచెం చూపించుకోండి.
అరే నేను చూపిస్తా, అరే నేను చూపిస్తా, నేను చూపిస్తా. ఎప్పుడు అది చూడండి ఆ రిపోర్ట్. ఒక నిమిషం ఆగండి, ఒక నిమిషం ఆగండి, నేను చూపిస్తా ఉండండి, మీకు వెయిట్ చేయండి. నేను చూపిస్తా అన్నాను కదా, ఎందుకు డిబేట్ అవుతుంది?
చూపించండి, చూపించండి, చూపించండి. Show me, show me.
Wait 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 wait. Yeah Mukka Srinivasarao గారు, సో ఇప్పుడు ఇందాక నేను మీకు చెప్పాను, ఇదే కాగు గతంలో భారీ ఎత్తున అంశాలు, చాలా అంశాలని చెప్పినటువంటి పరిస్థితి. సో ఇప్పుడు మన శేఖర్ రెడ్డి గారు మాట్లాడారు, దాని మీద మీ రియాక్షన్.